నాయకులే కాదు, University VC లు కూడా భారీ కుంభకోణాలకు పాల్పడతారంటే నమ్మశక్యంగా ఉందా? కోట్ల రూపాయలను వెనకేసుకునేందుకు ఓ University వైస్ ఛాన్సలర్ వేసిన స్కెచ్ ఏంటి? ఏకపక్ష నిర్ణయాలతో కోట్ల రూపాయల సొమ్మును మింగేసేందుకు అతగాడు తీసుకున్న నిర్ణయాలేంటి? Just watch the story.
కొన్ని వందల కాలేజీలకు బాసటగా నిలవాల్సిన Nannaya University వైస్ ఛాన్సలర్ భారీ కుంభకోణానికి తెరతీశారా? అక్రమార్జనే లక్ష్యంగా కోట్ల రూపాయలు మింగేసేందుకు చక్కటి బాట వేసుకున్నారా? ఆయనపై వినిపిస్తున్న ఆరోపణలో వాస్తవం ఎంత? అసలు ఇంతటి అవినీతి కుంభకోణం ఎలా జరిగింది? ఇప్పుడు ఇలాంటి సమాధానం లేని ఎన్నో ప్రశ్నలు ఉభయ గోదావరి జిల్లాల్లో కుప్పలు తెప్పలుగా పేరుకుపోయాయి. VC ముర్రు ముత్యాల నాయుడుపై అవినీతి ఆరోపణల పర్వం రోజురోజుకి పెరిగిపోతున్నా ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదనే ప్రశ్నలు సైతం అదే University సిబ్బంది నుంచి వినిపిస్తున్నాయి. వాస్తవానికి VC గా ముర్రు ముత్యాల నాయుడు నియామకం జరిగి సంవత్సరం పూర్తయిన వెంటనే ఆయన చేస్తున్న అవినీతి కోణం ఒక్కొక్కటి వెలుగులోకి వస్తుందనేది కొందరి ఆరోపణ. అందులో భాగంగానే విశ్వవిద్యాలయానికి పన్నెండు బి స్టేటస్ ఇవ్వడానికి ఆటోమేషన్ అత్యవసరమంటూ హడావిడిగా టెండర్లు పిలిచి వచ్చిన మూడు టెండర్లలో రెండింటిని సహేతుక కారణాలు లేకుండానే డిస్క్వాలిఫై చేసి మరో కంపెనీకి పనిని కట్టబెట్టడం. ఈ హడావిడి ప్రక్రియలోనే VC పై అనుమానం మొదలైంది. నిజానికి ఆటోమేషన్ ప్రక్రియకు పన్నెండు బి స్టేటస్ కు ఏమాత్రం కూడా సంబంధం లేదనేది University సిబ్బంది అభిప్రాయం. అంతేకాదు, ప్రస్తుతం ఉద్యోగులతో జరుగుతున్న ఈ పనికి సంవత్సరానికి సుమారు కోటి యాభై లక్షల రూపాయలు ఖర్చవుతుండగా ఆటోమేషన్ పేరుతో ప్రతి సంవత్సరం సదరు కంపెనీకి సుమారు నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు ఖర్చవుతుంది. అంటే ఉన్న ఖర్చును మూడింతలు రెట్టింపు చేసి ప్రభుత్వంపై అదనపు ఆర్థిక భారాన్ని మోపేందుకు VC సిద్ధమయ్యారని తెలుస్తోంది. దీనిపైనే University రిజిస్ట్రార్ నరసింహారావు కూడా ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేశారు. ప్రిన్సిపల్ సెక్రటరీకి సైతం లిఖితపూర్వకంగా లేఖ రాశారు.
అగ్రిమెంట్ నేను సంతకం పెట్టకుండా వర్క్ ఆర్డరు ఆచరింపజేయడానికి కుదరదు. అగ్రిమెంట్ నేను సంతకం పెట్టను, పెట్టలేదు, పెట్టను అని చెప్పేశాను. కారణం ఏంటంటే అగ్రిమెంట్ని లాయర్ ద్వారా మనం మంచి చెడులను విశ్లేషించుకోవాలి, పాలక మండలి అనుమతి తీసుకోవాలి, అలాగే ప్రభుత్వ అనుమతి తీసుకోవాలి. ఎందుకనంటే సంవత్సరానికి నాలుగు కోట్ల రూపాయల చొప్పున మూడు నాలుగు సంవత్సరాల పాటు University భరించగలిగే స్థితిలో ఉందా లేదా, దీనికి నిధులు ఎలా వస్తాయి, ఈ నిధులు ఎలా సమకూర్చుకోవాలి, ఈ నిధులు ఎలా పేమెంట్ చేయాలి, ఇవన్నీ కూడా తెలియకుండా వర్క్ ఆర్డర్కి చేసినంత మాత్రాన కాంట్రాక్ట్ సంతకం పెట్టేయడానికి రిజిస్ట్రార్గా నేను బాధ్యత వహించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది ఈ విషయాలన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు ప్రభుత్వ అధికారులు ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగింది.
వాళ్ళు వాళ్ళు వాటిని పరిశీలిస్తున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళు సమగ్రంగా విచారించి తగిన నిర్ణయాలు త్వరలో తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇదే కాకుండా టెండర్లన్నీ కూడా ఈ మధ్యకాలంలో ఒక టెండర్ వస్తే ఏం చేయాలి, రెండు టెండర్లు వస్తే ఏం చేయాలి, ఇప్పుడు ఒకటి రెండు టెండర్లు అనుమతించడం అనేది కుదరదు. ఇలాంటి అంశాలను కూడా మిగిలిన విషయాలను కూడా మేము పూర్తిగా పరిశీలించమని నేను ప్రభుత్వం అధికారులకి విన్నవించుకుంటున్నాను. ప్రభుత్వం గవర్నమెంట్ దృష్టిలో పెట్టాం కాబట్టి వాళ్ళు త్వరలో ఏదన్నా దీని మీద విచారణ జరిపి మంచి చెడులు లోతుగా పరిశీలించి తగిన నిర్ణయాలు తీసుకుని మాకు సూచనలు ఇస్తే దాని ప్రకారం ముందుకెళ్తానికి ప్రయత్నం చేస్తాం.
అయితే హడావిడిగా టెండర్లు పిలిచి ఒక కంపెనీకి కాంట్రాక్ట్ను కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్న VC పై వినిపిస్తున్న ఆరోపణలు వాస్తవాలనేందుకు పలు ఆధారాలు కనిపిస్తున్నాయి. ఇందుకు నిదర్శనమే కోట్ల రూపాయలకు సంబంధించిన నిర్ణయానికి సంబంధించి కనీసం ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అనుమతిని తీసుకోకపోవడం. రిజిస్ట్రార్ అభ్యంతరం పెడితే హడావుడిగా రాత్రికి రాత్రి మెయిల్స్ పంపించి కేవలం మూడు గంటల్లోనే మెజార్టీ మెంబర్ల అనుమతిని మెయిల్స్లోనే తీసుకోవడం. ఇందులో విశ్వవిద్యాలయంలోని ఒక ఈసీ మెంబర్ అయిన ఆచార్య టేకి కీలక పాత్ర పోషించినట్లు తెలుస్తోంది. ఈసీ మెంబర్లతో మాట్లాడేటప్పుడు గాని వారికి పంపించిన మెయిల్స్లో గాని ఎక్కడా కోట్ల రూపాయల ప్రస్తావన లేకుండా విద్యార్థికి ఏడాదికి కేవలం మూడు వందల నలభై రూపాయలు మాత్రమేనంటూ మభ్యపెట్టడం VC తెలివితేటలకు నిదర్శనం. అయితే VC అవినీతి జాడలపై విజిలెన్స్ విచారణ కూడా మొదలుపెట్టింది. అంతేకాదు, గతంలో కూడా ముత్యాల నాయుడుపై పలు రకాల ఆరోపణలున్నాయి. Central Institute of English and Foreign Languages లో రిజిస్టర్గా పనిచేస్తూ రెండు వేల ఏడు మార్చిలో అవినీతి ఆరోపణలపై తొలగించబడ్డారనే సమాచారం కూడా ఉంది. అయితే VC ముత్యాల నాయుడు మాత్రం ఈ ఆరోపణలను కొట్టిపారేస్తున్నారు. తాను ఎలాంటి అవినీతికి పాల్పడలేదంటున్నారు.
దీనివల్ల టోటల్గా ఏమంటే టోటల్ ఆటోమేషన్, ఆటోమేషన్ ఒక ఎగ్జామ్స్ అని కాదు, ఎవ్రీథింగ్, లైబ్రరీ కానీ, అడ్మిషన్స్ కానీ, సిడిసి కాలేజ్ డెవలప్మెంట్. ఎందుకంటే తర్వాత ఇప్పుడు మనకి రాష్ట్రంలో ఇది అతిపెద్ద విశ్వవిద్యాలయం, సుమారుగా నాలుగు వందల అరవై కళాశాలలు మనకు అనుబంధంగా ఉన్నాయి, లక్ష వరకు స్టూడెంట్స్ చదువుతున్నారు. మరి ఇవన్నీ కూడా ఆటోమేషన్ లేకపోతే సామాన్య విషయం కాదు, చాలా డిలే కూడా అయిపోతుంది. ఇప్పటికే మేము చాలా వరకు హైటెక్లలో వాడుతున్నాం. అది ఎలా అంటే కాలేజీల కంటికి నాలుగు వందల అరవై కళాశాలలకు మన ఇన్ఫర్మేషన్ అంటే పేపర్లు పంపించడం, అందుకని ఎస్ఎంఎస్ లాంటివి వాడుతున్నాం. ఇక ఫ్యూచర్లో ఇది కూడా అయితే ఏమవుతుందంటే ఆటోమేషన్ వల్ల మనకి ఈ మనుషులతో అంటే ఈ ఎంప్లాయీస్ రాయడం ఇవన్నీ తగ్గుతుంటాయి, ఈ మిగతా మిగిలిన ఎంప్లాయీస్ని అక్కడ పంపిస్తాం. ఈ ఉద్దేశంతో నీకు ఆటోమేషన్కి వెళ్తున్నాం. కొంతమంది దీన్ని చాలా అంటే నెగిటివ్గా తీసుకున్నారు, బట్ యాక్చువల్గా తప్పు. నేను వాళ్ళకు కూడా రిక్వెస్ట్ ఏం చేశానంటే, నాతో మాట్లాడారు, మాట్లాడినప్పుడు నేను వాళ్ళు రిక్వెస్ట్ చేశాను, మీరు University రండి, మీరు చూసి ఏదైనా ఒకళ్ళు అందులో తప్పులు జరిగితే అప్పుడు మీరు రాయండి, తప్పులేదు, బట్ చూసిన తర్వాత మీరు సాటిస్ఫై అయితే పర్లేదని చెప్పాను.
మీరు ఇప్పటికైనా ఎవరికైనా చెప్తున్నాను, ఎవరైనా వచ్చి ఆ రికార్డ్స్ వెరిఫై చేయండి. చేసి అక్కడ ఏమైనా జరిగితే అందరూ ఐదుగురు సభ్యులున్న కమిటీ ఏకగ్రీవంగా వాళ్ళు ఒప్పుకుంటేనే అది ఆ రికార్డు ఇచ్చారు.
మొత్తానికి Nannaya University V C Mutyala Naidu అవినీతి కార్యకలాపాలకు పాల్పడుతున్నారనే ఆరోపణలపై నిజానిజాలు వెలుగులోకి రావాల్సి ఉంది. ఆటోమేషన్ విధానం సరైనదే అయినా ఈ టెండర్ల ప్రక్రియ, ఈ కాంట్రాక్టులు వర్కౌట్ అయితే సుమారు తొంభై మంది ఉద్యోగులు రోడ్డున పడతారు. అంతేకాదు, ప్రతి ఏడాది మూడు కోట్ల రూపాయలు ప్రభుత్వంపై అదనపు భారం పడుతుంది. ఉభయ గోదావరి జిల్లాల్లో ఆదికవి Nannaya University పరిధిలో సుమారు నాలుగు వందల అరవై ఎనిమిది అఫిలియేటెడ్ కాలేజీలున్నాయి. ఈ కాలేజీల్లో మొత్తం ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షలకు పైగా విద్యార్థులున్నారు. ఒక్కో విద్యార్థికి మూడు వందల నలభై ఐదు రూపాయలు ఖర్చు చేస్తున్నట్లు VC ప్రభుత్వానికి చెబుతున్నారే తప్ప మొత్తం ఎన్ని కోట్ల రూపాయలను అదనపు భారం పడుతుందనే విషయంలో క్లారిటీ ఇవ్వడం లేదు. కానీ లెక్కలు చూస్తే మాత్రం ఆటోమేషన్ విధానం పేరుతో మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు అదనపు భారం పడుతుంది. ఏది ఏమైనా Nannaya University VC అవినీతి ఆరోపణలపై క్లారిటీ రావాల్సి ఉంది. స్వయంగా University రిజిస్టర్ VC తప్పులను ఎత్తి చూపుతున్నా ప్రభుత్వం సైతం ఇందుకు సంబంధించి ఒక ప్రత్యేక కమిటీని వేసి విచారణ జరపాలి. ఈయనపై గతంలో ఉన్న ఆరోపణల నేపథ్యంలో ఇలాంటి అవినీతి కార్యకలాపాలకు సర్వసాధారణంగా పాల్పడతారనేది కూడా పలువురి అభిప్రాయం. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే స్పందించి వీసీపై చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్తే.